ప్రజాపాలన దరఖాస్తుల్లో విచిత్రం చోటు చేసుకుంది. దేవుళ్ల పేర్లతో దరఖాస్తు ఫామ్ను ఫిల్ చేశాడు ఓ మహానుభావుడు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ ఘటన హన్మకొండ జిల్లాలో చోటు చేసుకుంది. భీమదేవరపల్లి మండలం ముత్తారం గ్రామంలో శివుడి పేరుతో అభయహస్తంకు అప్లై చేశారు ఏనుగు వెంకట సురేందర్ రెడ్డి. దరఖాస్తుదారుడి పేరు శివుడిగా, భార్య పేరు పార్వతీదేవిగా, కుమారుల పేర్లు కుమారస్వామి, వినాయకుడిగా రాశాడు. గృహలక్ష్మి, గృహజ్యోతితో పాటు ఇతర పథకాలకు అప్లై చేశారు. దేవుడి పేరుతో ప్రజాపాలనలో దరఖాస్తు చేయడం గ్రామస్తులను ఆశ్చర్యపరిచింది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీల కోసం డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు దరఖాస్తులు చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కోటి ఇరవై ఐదు లక్షల దరఖాస్తులు రాగా ఈ దరఖాస్తుల డేటాను ప్రభుత్వం జనవరి పదిహేడున ఆన్లైన్లో ఎంట్రీ చేయనుంది.